అవును, అందుకనే రైలు పట్టాల మీద మీరు దానికి ఏం చేయాలా?
ప్రశ్నించి అరెస్ట్ లేకుండా చేస్తున్నారు కదా,
ప్రశ్నించినప్పుడు రైలు పట్టాల మీద పడుకోబెడతామని అన్నప్పుడు వెంటనే ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి, మీ రాష్ట్రంలో జిల్లాలో మీకున్న సంఘాలు ఉన్నాయి, పోయి రిప్రజెంటేషన్ ఇవ్వండి ప్రభుత్వానికి ఇవ్వాలా?
రెస్పాన్స్ కాదు.
లేదు మీరు కూడా ప్రజాసం అంటే మీకే రక్షణ లేకపోతే ఇంకెవరికి రక్షణ ఉంటుంది?
బహిరంగంగానే చెప్తున్నారు కదా, అధికార పార్టీ నాయకులే కదా.
అది చెప్తా అదే పా అందుకనే పత్రికా ముఖ్య పాత్రికేయులకే మీకు రక్షణ లేకపోతే ఎవరికి వస్తుంది? మనం ఏం చేయాలా? దాని రక్షణ కోసం మిగిలిన ప్రజా సంఘాలు కూడా కలుపుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారితో డిమాండ్ చేయండి. దానికోసం మీరు ప్రయత్నం చేయండి. ఎవరు చెప్పినా, ఎవరన్నా, ఏ పార్టీ వాళ్ళన్నా, ఏ నాయకుడు మాట్లాడినా తప్పు కదా అది. దాన్ని ఎవరు సమర్థించరు. ఎందుకు సమర్థిస్తాం? ఎవరు కూడా సమర్థించరు.
అంటే ముఖ్యమంత్రి చెప్పినాడు, అటువంటి సమస్య కొడుతుంటే క్షమించండి.
ఇప్పుడు అతను అన్నాక ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. అధికార పార్టీ ఎమ్మెల్యే అయింది ఆ మాట అన్నప్పుడు పైన ఆర్డర్స్ ఏం ఇవ్వలేదు కదా. ఇక్కడ
అంటే నాకు తెలిసి ముఖ్యమంత్రి అంటే అధికార పార్టీ వాళ్ళు అన్నప్పుడు అధికార పార్టీ నేతలే లేదా హైకమాండ్ పిలిచి దండించుంటుందని నేను అనుకుంటున్నా. దాంట్లో కాకుండా ఎవరిని కూడా, ఎందుకంటే ఆ ప్రభావం ప్రభుత్వం మీద పడితే, పార్టీ మీద పడితే అది రేపొద్దున కలంకంగానే భావిస్తారు. తప్పకుండా అలాంటివి జరగకుండా చూస్తారు. కాకపోతే ఇవి మీరు ప్రభుత్వ దృష్టికిను తీసుకురావాల్సిన బాధ్యత కూడా అందరి మీద ఉంది. ఎక్కడైనా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా, ఏ నాయకుడు చేసినా కూడా తప్పును తప్పు అనేటువంటి పరిస్థితిలో మనం రావాలి. ఇంకా ఇంకేమైనా మోర్ ఏమా రవి నాయుడు చెప్పు.
కొంచెం మంజు ఏం తీసుకుంటున్నారు మంజు మంజు కొంచెం తీసుకుంటున్నారు
రే కొంచెం చెప్పు చెప్పు. ఇంకా ఇంకా ఇంకేమైనా ఉందా రవీంద్ర భారతి ప్రోగ్రామ్ మీదో లేదా ప్రజెంట్ సిచ్యువేషన్ మీద ఏమన్నా ఉంటే క్వశ్చన్ అయ్యి మాట్లాడు. ఎందుకు భయపడతావు చెప్పు చెప్పు. ఇంకా ఏంటి ఇంకేమన్నా ఉన్నాయా? మీట్ the press కదా, చెప్పండి దీంట్లో ఏముంది.
ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతారు.
మన జిల్లాలో ఇప్పుడు జరిగింది మీరు ఇందాక మాట్లాడారు కదా, ఎమ్మెల్యే మాట్లాడారు ఇట్లా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి అన్నారు.
నే నాకు మీరు ఎమ్మెల్యే మాట్లాడారని చెప్పలే, ఎవరో మాట్లాడారన్నారు. మాట ఎవరు మాట్లాడినా తప్పని చెప్తున్నా.
అధికార పార్టీ ఎమ్మెల్యేనే మాట్లాడారు, రైలు పట్టాలు రైలు పట్టాల మీద పండబెడతారని చెప్పి.
మాట్లాడారా? అది మాట్లాడంటే తప్పు.
దానికి ప్రభాకర్ చౌదరి గారు ఏమన్నా ప్రాతినిధ్యం వహిస్తారా? విలేకరులు తీసుకెళ్లి సీఎం గారి దగ్గరికి ఏమైనా తీసుకెళ్లే అవకాశం ఏమైనా ఉందా?
జాతీయ ప్రధాన కార్యదర్శి దానికి చంద్రబాబు చెప్పినాడు.
అమ్మా ఏంటి ఏమ్మా ఏమే
అధికార పార్టీ నాయకుడే ఆ రకంగా మాట్లాడినటువంటి నేపథ్యంలో విలేకరులకి రక్షణ లేకుండా పోతుంది. మీరు ఇందాక అన్నట్లు ఇంతకుముందు ఫ్యాక్షన్కి మేము వ్యతిరేకంగా పనిచేసామనుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో విలేకరులను ఎలా తీసుకెళ్లి సీఎం గారితో ఏమన్నా ప్రభాకర్ చౌదరి గారు ఆ రకంగా ముందుకెళ్లే అవకాశం ఉందా?
మీరెవరైనా పత్రికా విలేకరుల మీ సంఘాలు ఏవైతే ఉన్నాయో వస్తే ముఖ్యమంత్రి గారు తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎప్పుడైనా సరే మీ ఇష్యూస్ మీద మీరు మీరు ఎవరైనా ఒక వ్యక్తిగా కాకుండా మీ సంఘంగా రండి, ఆ సంఘాన్ని తీసుకొని పోయి మీకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఆయన కలపడానికి అపాయింట్మెంట్కి తీసుకుందాం, దాంట్లో తప్పులేదు. మీ మీ ఎందుకంటే మీకు అన్యాయం జరిగి ఇప్పుడు అన్యాయం ఎక్కడన్నా జరిగింది అన్నప్పుడు వాళ్ళు వస్తే వాళ్ళకు సహకరించడానికి వాళ్ళ తరఫున ప్రభుత్వ దృష్టి పోవడానికి సిద్ధంగా ఉన్నాం.
దాంట్లో మీరు ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు చెప్పండి, నేను తీసుకెళ్తాను, దాంట్లో సమస్య లేదు. ఇంకా ఏ ఇష్యూస్ అయినా కూడా మీకు రక్షణ కావాలన్నప్పుడు మీ విలేకరుల విషయంలోనే కాదు, ఇతరత్ర విషయాల్లో కూడా ఎక్కడైనా జరిగినప్పుడు చెప్తే స్పందించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే we are in public life. And ఏమా చెప్పు,
కూటమి నాయకులంతా దాడులకు పాల్పడుతున్నారు సార్ విలేకరులు. నిన్న కానీ ఒక ఇష్యూ జరిగింది ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్. బీజేపీ మినిస్టర్ వాళ్ళ అనుచరులే మీడియా పైకి వచ్చినారు
సాక్షాత్ మంత్రి మినిస్టర్
ఎక్కడ దేనికి దేనికి తెలియదు నాకు, నా దృష్టికి రాలే.
నిన్న ఆర్ఎండ్బి గెస్ట్ హౌస్లో.
బీజేపీ వాళ్ళు
బీజేపీ వల్ల
వైసీపీ నుంచి బీజేపీలోకి వచ్చిన నాయకులు ఇటీవల అక్కడైతే వాళ్ళ మీద చాలా అవినీతి ఆరోపణలు.
మంత్రి దృష్టికి తీసిపోయారా మీరు?
మంత్రి వచ్చారు,
సారీ మంత్రి
సారీ చెప్పినాడు, సారీ చెప్పినాడు.
సార్ చెప్పాడా మరి? ఓకే. ఇప్పుడు ఎందుకంటే
మంత్రి గారే చెప్పారు కానీ ఆయన చెప్పలేదు.
ఎవరో మంత్రి అంటే నేనేంటంటే ఒక ఇన్సిడెంట్లో కొందరు అత్యుత్సాహం ప్రదర్శించినప్పుడు అవి నివారించిన బాధ్యత ఉంది. మంత్రి ఆల్రెడీ క్షమాపణ చెప్పాడంటే దాని గురించి వదిలేయడం బెటర్ కదా. నెక్స్ట్ టైం ఏదైనా రిపీట్ అయినప్పుడు కావాలంటే మనము దానికి మాట్లాడదాం. నెక్స్ట్.
Prabhakar Chowdary next step ఏంటి?